Welcome to R five T V news. అరకులోయలో శ్రీశక్తి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏపీఎస్ఆర్టీసీ విజయనగరం జోన్ చైర్మన్ సిఆరి దున్నుదొర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జీసీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళల భద్రత, సంక్షేమం, అభివృద్ధి విషయంలో వెనకంజ వేయదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాల నుండి అధిక సంఖ్యలో మహిళలు ఆర్టీసీ ఫ్రీ బస్సులో ప్రయాణించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు అమల, అరకువ్యాలీ మండలం నుంచి మాట్లాడుతున్నాను. ఇక ముందైతే ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే జేబులో డబ్బులు ఉండాలి అనేసి భర్త దగ్గర తీసుకొని వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, ఎక్కడికైనా వెళ్ళవచ్చు. హాస్పిటల్కి కానీ మళ్ళీ సంతకి కానీ ఎక్కడైనా వ్యవసాయ పనులకైనా బస్సు ఉన్న దారిలో వెళ్ళాలంటే చాలా ఈజీగా ఉంది. చాలా బాగా చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి ధన్యవాదాలండి.
బాబు సార్ గారికి నా నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు. ఇంతకు ముందు ఎక్కడైనా వెళ్ళాలంటే మనీ కోసం ఆలోచించే వాళ్ళు, ఇప్పుడు అదేమైనా లేదు. ఖర్చులు కానీ ration card, Aadhaar card, voter I D ఉంటే ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు. ఫ్రీ బస్సుల వలన మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఇంకా ఎక్కడైనా వెళ్ళాలంటే చాలా లాంగ్ అయినా సరే ఫ్రీగా జర్నీ చేయాల్సి వస్తుంది. చాలా బాగుంది ఇప్పుడు.
గతంలో ఎలా ఉండేది?
గతంలో పైసా సార్, డబ్బుల కోసం ఛార్జ్ ఇంత అవుతుంది అనేసి ఆలోచించారు. బస్సులో కానీ జీప్ జీప్లో ఆటోలో వెళ్ళాల్సి వస్తుంది. అది ఇప్పుడు అదేం లేదు, బస్సు ఉంది కదా అనేసి ఆధార్ కార్డు పట్టుకొని ఫ్రీగా వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు బాగుంది సార్, అంతే సార్.